నిజంగా పిఠాపురం నియోజకవర్గం మీద, పిఠాపురం ప్రజల మీద ప్రేమ ఉంటే హైదరాబాదులోను విజయవాడలో ఉన్న ఆస్తులు అమ్ముకొని శాశ్వతంగా పిఠాపురంలో మకాం పెట్టాలని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు మాజీ మంత్రి, వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం సవాల్ విసిరారు. పిఠాపురం నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో వెలమ సంఘం, సగర సంఘం పెద్దలు తరలివచ్చి ముద్రగడను మర్యాదపూర్వకంగా కలిశారు. వచ్చిన వారందరినీ ముద్రగడతో పాటు ఆయన తనయుడు ముద్రగడ గిరిబాబు సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ముద్రగడ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ సినిమాల్లో హీరో కావచ్చు కానీ రాజకీయాల్లో కాదని, రాజకీయాల్లో నటించాలని చూస్తే ప్రజలు హర్షించరని ముద్రగడ పేర్కొన్నారు. కాపు ఉద్యమంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ కనీసం నోరు మెదపలేదన్నారు. నా కుటుంబం మీద తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దాడులు జరిగినప్పుడు, కాపులపై అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసినప్పుడు పవన్ కళ్యాణ్ ఎక్కడికి పోయారని ముద్రగడ ప్రశ్నించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవడానికి వెలమ సంఘం, సగర సంఘం పెద్దలను ఆయన కోరారు. పిఠాపురంలో వైసీపీ విజయానికి తమ వంతు కృషి చేస్తామని పిఠాపురం నుండి వచ్చిన వెలమ సంఘం, సగర సంఘం ముద్రగడకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గణేశుల రాంబాబు, గణేశుల లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
నేను ఎందుకు చేయాలి అని నేను అడుగుతున్నాను సార్. గతంలో అసలు నాకు వాదాచ్చో ఉత్తరం రాసో ప్రెస్ మీట్ పెట్టో ఒక కార్యక్రమం చేస్తే ఎందుకు రావట్లేదని చెప్పి నన్ను అడగాలి సార్. నన్ను ఒక కార్యక్రమంలో పాలు పంచుకోలేదే, ఎందుకు రావని అడుగుతున్నారు సార్. నేను ఎందుకు రావాలి అని నేను అడుగుతున్నాను సార్. అయ్యా, ఒక మనిషి సాయం చేస్తే మీకు సాయం ఉపయోగపడతారు సార్. వేళ మీరు మాకు ఉపయోగపడతారు, లేకపోతే మీకు నేను కూడా మీకు ఉపయోగపడాలండి. అది మానవత్వం అండి. అంతేగాని మేము పెద్దదో దైవాన్ని చంపుతున్నాం, ఎవరికి కావాల్సి ఎవరి లెక్క. ఈ మధ్య ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళిపోయాడు కదా, మా ఇంటికి రావచ్చు కదా అని మాట్లాడుతూ ఉన్నాడు సార్. ఆ బీ పత్తిపాడు వచ్చేద్దాం చూశాను సార్. మక్కకు వచ్చేద్దాం, మీ కాన్స్టిట్యూన్సీ వచ్చేద్దాం చూశాను సార్. ఉప్పాడ కొత్తపల్లి చూస్తున్నానండి, బీ పత్తిపాడు చూస్తున్నానండి. ఉప్పాడ కొత్తపల్లి బందర్ నాబాబు గారు వద్దండి, ఇక్కడ నలిగిపోతారు, తెల్లారిడాక మామూలు వచ్చేస్తుంటారు, మీ అందరికీ మీరు చెప్పాలా, నలిగిపోతారు మీరు, వద్దన్నా నేను. ఆ బీ పత్తిపాడులో 10 ఎకరాలు చూసుకున్నామండి. ప్రజలు ప్రేమిస్తే ఓట్లు వేస్తే వచ్చేద్దామని చెప్పి చూశాను సార్. అయ్యా, నేను రోజు కిలోమీటర్ కావటం ధర్మం కాదండి అయ్యా అని ఆలోచించానండి. ఫలితం రాలేదు. అదే అయ్యా, రేపు ముఖ్యమంత్రి గారి దృష్టిలో మన పిఠాపురం ప్రత్యేక కాన్స్టిట్యున్సీగా గుర్తింపు తేవాలి. మీరందరూ తెచ్చుకుంటే మన ఊళ్ళు బంగారం అయిపోతాయండి అయ్యా. మన నియోజకవర్గంలాగా మిగతా నియోజకవర్గాలు ఈసిపడాలండి. ఏంటంత బాగా చేస్తున్నారా, ఈసిపడాల. ఈసిపడాలంటే మనం కష్టపడి పనిచేయాలి సార్. మన బంధువులు కూడా కొంచెం చెప్పండి అయ్యా, ఫోన్ చేసి చెప్పండి అయ్యా.